ఎదురు తెన్నులు చూచి చూచి ఓ చెలియా వానికై వేచి వేచి నేడు నడిరేయి గడిచేనే చెలియా నాడాయనే సామి నేడు నడిరేయి గడిచేను. Hello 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 అండి చెల్లెళ్ళారా తమ్ముళ్ళారా అందరికీ కూడాను చాలా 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 శుభ ఆఫ్టర్నూన్. ఓకే, భోజనం చేసి చక్కగా ఈరోజు నేను అన్నం తినే రోజు కాబట్టి మీ అందరికీ తెలుసు కాబట్టి సుష్టిగా చక్కగా భోజనం చేసి, అందుకే వాళ్ళు లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయటం కానీ, బై హుక్ ఆర్ క్రుక్ ఏం వర్రీ అవ్వకండి, శుభ్రంగా చక్కగా చేసేస్తాను ప్రతిరోజు కూడాను. భగవంతుడు నాకు ఆ శక్తి యుక్తులు ఇచ్చాడు, యుక్తి కూడాను. అయితే అందుకని మీరేం వర్రీ అవ్వద్దు. ఇంతవరకు ఏమి రాలేదు, ఇంతవరకు అప్లోడ్ అవ్వలేదు, అక్కయ్య గారికి ఏమైంది, ఆవిడ whether she okay or not, అట్లాంటి భయాలు ఏమి ఉంటుంది. గాడ్ is my నా పర్వర్ది గారు అంటారు, రక్షకురాలు నాకు అమ్మవారు, కాబట్టి ఏం పర్వాలేదు. సో ఇవాళ ఈ పాట ఎందుకు పాడాను అంటే జయసింహ అనుకుంటాను ఈ సినిమా, చాలా పాత సినిమా అండి, పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన సినిమా. వహీదా రెహమాన్ డ్యాన్స్ చేస్తూ పాడుతుందండి ఈ పాట, ఎంతో చాలా గొప్పగా పా డ్యాన్స్ చేస్తుంది. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి ఏంటంటే ఎదురు తెన్నులు చూచి చూచి, ఇది ఎందుకు ఎందుకు ఈ ఈ ఈ లైన్ ఎన్నుకున్నానంటే నేను శ్రీ విద్య గురించి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు మనం. మీరు నేను తమ్నైల్లో పెట్టాను కదా, ఆ శ్రీ విద్య శ్రీ విద్య అంటే నాకు చాలా ఇష్టం అండి. Accidentally or incidentally she happen to be Leo. నాకు లియోస్ అంటే ఎందుకోనండి చాలా ఇష్టం అండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఇష్టం నాకు. జెంట్స్కి నేనంటే చాలా ఇష్టం, నాకేమో లేడీస్ లియోస్ అంటే ఇష్టం అన్నమాట. చూడండి శ్రీదేవి కావచ్చు, చాలామంది మంచి మంచి వాళ్ళు, ముంతాజు, శ్రీదేవి, ఎంతోమంది పెద్ద లిస్టు. నిన్న మొన్న మనం వైజయంతిమాల గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. సరే, వాళ్ళు ఆ పెళ్ళిళ్ళు చేసుకున్నారు, దరిద్రపు కొట్టు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనేది అది వేరే విషయం, వాళ్ళ వ్యక్తిగత విషయం. వాళ్ళ వ్యక్తిగత విషయం నాకు నచ్చదు, కానీ ఏంటంటే వాళ్ళ అందాలు నాకు చాలా ఇష్టం అవుతుందన్నమాట. అయితే పాపం ఈ ఈ శ్రీ విద్య పంతొమ్మిది వందల యాభై మూడులో పుట్టింది, నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పుట్టింది, ఆగ ఇరవై నాలుగు జూల్ జూలైలో పుట్టిందండి. అంటే ఏంటంటే నేను ఎప్పుడు చెబుతాను, last week of any zodiac sign will be the luckiest people అని. ఇప్పుడు జయల జయలలిత ఉంది, ఆవిడ లక్కియెస్ట్, ఆవిడ ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పుట్టింది. అట్లాగే ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది జూన్లో పుట్టినట్టున్నాడు ఆయన పివి నరసింహారావు గారు. వాజ్పేయి ఇరవై ఐదు డిసెంబర్. ఇట్లాగూ మీరే తీసేసుకుని మీరు మీరే చూసుకుని మురళీమోహన్ ఇరవై నాలుగు జూన్లో పుట్టాడు ఆయన. తర్వాత విద్యాసాగర్ రావు గారు, ఆయన కూడా ఇట్లాగే జూలై ఇరవై నాలుగు. విద్యాసాగర్ రావు గారు ఎవరంటే బీజేపీ నా ఎక్కడో గవర్నర్గా చేస్తున్నాడు ఆయన. ఇట్లాంటివి ఇంకా చాలామంది. అబ్బో నేను చె ఇంకా చెప్తే ఇంకా మీకు చికాకు పుట్టేస్తుంది, అబ్బో మీకు ఇంకా ఈ చాట భారతాలు వదిలిపెట్టేసేయండి అక్కయ్య గారు, మీరు విషయానికి రండి అని. సో ఈ శ్రీదేవి శ్రీ విద్య పాపం ఆవిడ పంతొమ్మిది వందల ఎనభై వాళ్ళ అమ్మగారేమో ఎంఎల్ వసంత కుమార్ అండి, చాలా పెద్ద మ్యూజిక్ విద్వాంసురాలు, కర్ణాటక విద్వాంసురాలు ఆవిడ ఎంఎల్ వసంతకుమారి. ఎం ఎంఎల్ వసంతకుమారి అంటే ఎంఐఎల్ అంటే ఏంటంటే మెడ్రాసు లతాంగి వసంతకుమారి వసంతకుమారి చాలా పెద్ద పేరుంది. వాళ్ళ తండ్రి ఏమో ఒక కమేడియన్, మలయాళీ కమేడియన్ కృష్ణమూర్తి అనే ఆయన ఆయన తండ్రి. అయితే వీళ్ళు మలయాళీస్, బేసిక్గా వీళ్ళు మలయాళీస్ మలయాళీస్ అనమాట. కానీ ఏంటంటే ఆవిడ సంగీతం మూలంగాను కొంచెం బాగా చెన్నైలో ఉంటే చాలా మంచి ఛాన్సులు వస్తాయని చెన్నై షిఫ్ట్ అయిపోయారు చాలా కాలం క్రితమే. కానీ ఏంటంటే వాళ్ళ బేస్ మాత్రం మలయాళము మొత్తం కేరళ మాత్రం. అయితేనండి ఈవిడ చిన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై యాభై మూడులో పుట్టింది కదా, అరవై ఏడు నుంచి సినిమాలు చేయటం మొదలుపెట్టింది. అరవై ఆరు అరవై ఏడు నుంచి సినిమాల్లో చేయటం మొదలుపెట్టింది. తర్వాత సరే సబ్సీక్వెంట్గా చేస్తూ చేస్తూ డెబ్బై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అపూర్వ రాగంగల్ అనే సినిమాలో చేస్తున్నది బాలచందరు డైరెక్షన్లో. అప్పుడు ఆ హీరో కమల్ హాసన్ అనమాట. అది అపూర్వ రాగంగల్ అంటే తూర్పు పడమర అనుకుంటానండి, అనుకుంటా అదే అనుకుంటా, తూర్పు పడమరని రీ రీషూట్ చేశారు వాళ్ళు. అయితే ఆ టైంలో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో వాళ్ళిద్దరికి పరిచయము పరిచయం స్నేహంగా మారింది, స్నేహం ప్రేమగా మారింది. చాలా చాలా ప్రేమలో కూరుకుపోయారు ఇద్దరు. కానీ నాకు నాకు అర్థం కాని విషయము ఎందుకు ఏంటంటే మరి లియోకి నిన్ను స్కార్పియన్ ఏమో ఇతను ఏడో తారీఖు నవంబర్ పుట్టాడు కమల్ హాసన్, ఈవిడేమో జూలై ఇరవై నాలుగు. అంటే ఆవిడ లియో, ఈయనేమో క్యాన్సర్ స్కార్పియను, ఇద్దరికీ పడదు. కానీ ఇంకా ఒక్కొక్కసారి అట్లాగే పడ పడకపోయినా అట్లా ప్రేమలో పడిపోతారు. ఒకవేళ పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరు తన్నుకుని చచ్చేవాళ్ళేమో మరి మనకు తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ మొత్తానికి ప్రేమలో కూరుకుపోయారు. వాళ్ళ అమ్మకి చెబితే ఇంకొక ఐదు సంవత్సరాలు వెయిట్ చేయండి, కాదు ఇట్లా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం అని అంటున్నాడు కమల్ అంటున్నాడు, ఏం చేయాలి అంటే నువ్వు హుకుం ఆర్డర్ చేసింది. తల్లులందరూ ఇట్లాగే చేస్తూ ఉంటారు కాబట్టి ఇలాగే అట్లాగా. అందు ఇంకోటి ఏంటంటే కమాండింగ్ పొజిషన్లో ఉంది వాళ్ళ మదరు కాబట్టి ఏంటంటే ఇంకా ఏది చేసేది ఏం లేక కమల్ హాసన్తో చెప్పటానికి ఎలా చెప్పాలో తెలియక అటు ఇటు సతమతం అయిపోయింది పాపం శ్రీ విద్య. చాలా అందంగా చక్కగా ఉంటుందండి, నాకు ఎంత ఇష్టమో అని నేను చెప్పలేను. అసలు ఒక సంపూర్ణమైన ఒక మహిళ ఎలా ఉండాలో అలా ఉంటుంది. ఒక చక్కటి ఒక చక్కటి ఫెమినిటీ ఉంటుంది ఆవిడ ఫేస్లో, నాకు చాలా అంటే చాలా ఇష్టం. అయితే ఇట్లా జరిగింది. అతనికి మండింది బాగా. ఇంకా ఇదేంటి అసలు కమల్ హాసన్ అడిగి ఉంటాడు బహుశాను, మీ అమ్మను వదిలేసిరా మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అని ఉంటాడు. అతని మెంటాలిటీ నాకు తెలుసు కాబట్టి. అన్ అంటే అతను చాలా ఎక్కువ కొంచెం అతను ఇష్టం, తనకి ఏది ఇష్టమో ఆ పనులే చేస్తాడు. ఇష్టం లేని పళ్ళు తనకి ఇష్టం ఎవరైనా ఎవరైనా ఎదిరిస్తే, ఎవరైనా కనుక అపోజ్ చేస్తే అది వినడనమాట. కాబట్టి మీ అమ్మను వదిలేసిరా అంటే ఆవిడ మరి ఒకగానొక్క కూతురు కాబట్టి, ఒక కూతురు అనుకుంటాను, లేకపోతే ఒక తమ్ముడు ఉన్నాడో మరి తెలీదు. అయితే సంపాదిస్తున్నది కాబట్టి తల్లి కూడా కొంచెం తల్లి మంచి చెడ్డలు కూడా చూసుకోవాలి కాబట్టి ఆ తల్లిని వదిలి రాను అని చెప్పి ఉంటుంది. కమల్ మహా కమల్ హాసన్కి మండింది. మండి వాణి గణపతి అనే ఇంకొక డ్యాన్సర్ని పెళ్లి చేసుకుంది. అప్పటికే ఈవిడ ఈ శ్రీ విద్య చాలా మంచి డ్యాన్సరు, క్లాసికల్ డ్యాన్సరు, మంచి చక్కగా చాలా చక్కటి సినిమాలు చేస్తున్నది, చాలా దూసుకుపోతున్నది. ఇట్లాగూ అయిపోయింది. అయితే అట్లా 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 డెబ్బై ఎనిమిదిలో అతను వాణి గణపతిని చేసుకున్నాడు. ఇంకా డెబ్బై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నాడు అతను చెప్పి ఈవిడ కూడా ఏదో పట్టుదల పోయి ఒక జార్జి థామస్ the George అనే అతన్ని పెళ్లి చేసుకుంది. మలయాళం ఫిలిం డైరెక్టర్ అతను, డైరెక్టర్ కాదు అసిస్టెంట్ డైరెక్టర్ అండి జార్జి. ఆయన్ని పెళ్లి చేసుకుంది, జార్జి థామస్ని పెళ్లి చేసుకుంది. జార్జి పెళ్లి చేసుకున్నది పెళ్లి చేసుకున్నట్టు ఉండక ఈ ఈ ఆడాళ్ళు ఇదే చేస్తూ ఉంటారు, పని పని పనులు ఇట్లాంటి పనులే చేస్తూ ఉంటారు. ఎట్లాంటి పనులు చేస్తారంటే ఓవర్ అనమాట, ఓవర్ ఎమోషనల్గా ఉంటారన్నమాట వీళ్ళు. ఎట్లా ఎందుకు చెబుతున్నానంటే క్రిస్టియానిటీ తీసుకున్నది ఈవిడ గారు, అతన్ని పెళ్లి చేసుకుందని. సరేనా? సరే, డెబ్బై ఎనిమిదిలో పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు తన్నుకున్నారు. మొత్తానికి ఏమైందో కానీ ఇద్దరు డివోర్స్ తీసేసుకున్నారు. ఎనభై కల్లా రామ్ రామ్ నీవు నేను నీ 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 గోల నువ్వు ఇది నాది సీజ్ ఫైర్ చేసేసుకున్నారు ఇద్దరు, అయిపోయింది. జార్జి థామస్ అతను దోన్ అతను వెళ్ళిపోయాడు ఇది. కానీ ఏంటంటే వెళ్తా ఆయన ఏం చేశాడంటే ఈవిడకి ఉన్న ఆస్తిపాస్తులు అన్నీ కూడాను ఫిట్టింగ్ పెట్టాడు, చాలా గోల గోల చేశాడు బాగా. తల్లి సంపాదించిన ఆస్తులు ఇవి, ఈవిడ సంపాదించిన ఆస్తులు అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా గమ్మ దాని మీద కన్నేశాడు. బహుశా ఆ కన్నేసే అతను పెళ్లి చేసుకుని ఉంటాడు. అది తెలిసి ఈవిడకి అసహ్యం ముట్టి వదిలించేసుకుని ఉంటుంది. ఆల్రెడీ పాపం పీకల్లోతికి ప్రేమలో కూరుకుపోయింది కమల్ హాసన్ పట్ల. కమల్ హాసన్తో ప్రేమలో ఉందన్న విషయం అందరికీ తెలుసు, ఇంక్లూడింగ్ విత్ జార్జి, ఈ జార్జికి కూడా తెలుసు. కానీ ఏంటంటే తనేదో చాలా పెద్ద మనసు చేసుకుని పెళ్లి చేసుకున్నట్టుగాను పోజు పెట్టి చేసుకున్నాడు. కానీ ఏంటంటే ఇదిగో వీళ్ళ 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 వైవాహిక జీవితంలో ఇలాంటి గొడవలు కూడా జరుగుతూ ఉండేవి అని వింటూ ఉండేదాన్ని నేనైతే మాత్రం. అయితేనండి అందుకని ఏం చేసింది, అందుకని ఏంటంటే డబ్బుల విషయంలో కూడా చూస్తూ చూసి చూడనట్టుగాను ఒక పద్ధతిగా ఒక మామూలుగా వెళ్తూ ఉండేది. అది ఆ అలుసు తీసుకుని అతను ఏం చేశాడంటే డబ్బుల విషయంలో చాలా గొడవ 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 అయిపోయింది. డివోర్స్ అయిపోయిన తర్వాత కూడాను కోర్టులు వ్యవహారాలు చాలా వరకు నడి నడిచినాయి. తర్వాత చాలా కాలం ఆవిడ కోర్టుల్లో పోరాడింది. చివరికి ఈవిడ ఈవిడకి ఏవో డబ్బులు రావాల్సినవి డబ్బులు వచ్చింది. ఇవంతా ఈ పోరాటాలు పోరాడి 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 ఏం చేసింది అంటే రెండు వేల రెండు వేల మూడులో ఆవిడకి ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది డిటెక్ట్ అయింది.
ఏం చేయాలరా భగవంతుడా అని అప్పుడు కూడా బాగా ఇంకా చాలా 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 సీరియస్గానే ఉంది, చాలా కష్టం అది ఇది అనుకున్నారు ఇరవై రెండు వేల మూడులో. అయితేనండి అప్పుడు వెంటనే విల్లు రాయి ఒక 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 విల్లు రాయించి ఒక తనకి ఉన్నది ఏదైతే ఆస్తున్నదో ఆ ఆస్తులంతటికి కూడా ఒక ట్రస్టును ఏర్పాటు చేయించి తనకు తెలిసిన వ్యక్తి ద్వారా, గణేష్ కుమార్ ఎవరో ఉన్నాడు ఆయన, ఆయన ద్వారా అది చేయించి ట్రస్ట్ చేయించాలి అని. ఆ ట్రస్ట్ ద్వారా ఏం చేయాలి అంటే పేద విద్యార్థులకి ఫీజు డబ్బు డబ్బులు కట్టాలి చదువుకోవటానికి. తర్వాత డ్యాన్సు మ్యూజిక్ స్టూడెంట్స్కి పేదవాళ్ళకి వాళ్ళకు కూడాను, ఎందుకంటే ఈ అమ్మాయికి డ్యాన్సు డ్యాన్స్ చాలా ఇష్టము, అమ్మాయి డ్యాన్సర్ కాబట్టి స్వతహాగా, ఇంకోటి పాటలు కూడా బాగా పాడుతుంది. అంటే తల్లిగారు ఎమ్మెల్యే వసంతకుమారి చాలా పెద్ద, అంటే ఈ ఎమ్మెల్యే వసంతకుమారి అంటే డీకే పట్టమ్మాలు అట్లాంటి వాళ్ళ వాళ్ళ అంత లెవెల్లో ఉండేదనమాట. డీకే పట్టమ్మాలు ఎవరు అని మీకు మీరు అడుగుతారేమో, ఆవిడ అసలు అసలు సంగీతానికి ఒక మహారాణి అనమాట అక్కడ తమిళనాడులో అనమాట, ఈ కర్ణాటక సంగీతానికి. కాబట్టి ఏంటంటే ఆవిడ ఆవిడ లెవెల్లో ఉండేది ఈవిడ అవి. సో అయితే ఏమైందంటే ఇప్పుడు ఈ మ్యూజిక్ డ్యాన్సు వీళ్ళందరూ వాళ్ళకి కూడా ఇవ్వాలి అంది. అట్లాగే పేద విద్యార్థులకి అంది అని ఇవ్వాలంది. తర్వాత తన స్టాఫ్కి కొంత వాళ్ళకు కూడా సహాయం చేయాలి అని చెప్పింది. ఎంత మంచిదో చూడండి, మానవతావాది, చాలా గొప్ప, చాలా అసలు ఇట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి, చాలా తక్కువ మంది అంటే తక్కువ మంది ఉంటారు. ఆ వాళ్ళల్లో ఈవిడ నాకు బాగా, నేను చాలా కాలంగా ఈవిడ ఈ ఈ వీడియో చేయాలని అనుకోవటము ఎక్కడో నాకు మిస్ అయింది. ఏంటి బా నేను ఒక్కొక్కసారి ఏంటంటే నేను రాసుకుంటాను కానివ్వండి, ఇది వీడియో చేయాలి ఆ వీడియో చేయాలని రాసుకుంటాను, కానీ ఆ కాగితం ఎటో పడిపోతూ ఉంటుందన్నమాట. నాకు లక్కీగా దొరికింది రాత్రి నాకు ఇలా ఈ ఈ కాగితం. అయితేనండి తర్వాత ఏంటంటే తన స్టాఫ్తో స్టాఫ్కి కొంతమంది డబ్బులు కొంత కొంతమందిని మెన్షన్ చేసింది. తర్వాత కొంత పేద చుట్టాలు ఉంటారు కదండి, వాళ్ళని కూడాను వాళ్ళని కూడాను ఇంక్లూడ్ చేసింది. కాబట్టి ఇంత మంచి గొప్ప ఒక మనసు ఉన్న మనిషి, ఒక మనసు అసలు ఒక ప్రేమకి మూ ప్రేమకి నిదర్శనం అన్నమాట ఈవిడ. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో చాలా కొట్టుమిట్లాడిపోతూ కమల్ని కలవరిస్తూ ఉండేది చాలా. అంది ఎప్పుడైతే బహుశా ఏంటంటే మొదటి లవ్ అనేది ఎవరు కూడాను మర్చిపోలేరు అనమాట. అట్లాగూ ఆవిడకి మొదట మొట్టమొదట ప్రేమించిన వ్యక్తి కమల్ హాసన్ కాబట్టి, కమల్ హాసన్ ఏముంది, వాణి గణపతిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఆవిడతో ఉండగానే సారికతో పిల్లల్ని కన్నాడు. పిల్లల్ని కన్న తర్వాత ఇద్దరిని పిల్లల్ని కన్న తర్వాత కాత కన్న తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆ సారికని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత సారికని పెళ్లి చేసుకున్న తర్వాత కూడాను వదిలి ఆవిడ వాళ్ళిద్దరు విడిపోయారు, ఇద్దరు డివోర్ విడాకులు తీసుకున్నారు. కమల్ హాసన్కి ఒక ఒక రకమైన విచ్చలవిడితనం ప్రేమలో కావచ్చు, లేకపోతే వైవాహిక సంబంధాల్లో కావచ్చు. కాబట్టి ఏంటంటే అతనికి మామూలుగా మనకి ఏంటంటే కూరలో కరి కరివేపాకు తీసి పడేసినట్టుగాను అతనికి ఇట్లాగూ పెళ్ళిళ్ళని తీయ తీసి పారేయటం కావచ్చు, లేకపోతే ఆడవాళ్ళని తీసి పారేయటం కావచ్చు, ఆవిడకి అతనికి ఒక లెక్కలో విషయం కాదనమాట. అట్లాగే గౌతమితో పన్నెండు సంవత్సరాలు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడు, ఆవిడ కూడా వెళ్ళిపోయింది. అది ఎందుకు వెళ్ళిపోయింది, అది తప్ప ఒప్ప అనేది మనకు అవసరం లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్పింది కాబట్టి ఇవన్నీ మనకు మనం మనం ఆ సుప్రీంకోర్టు ముందు ఒక చిన్న చిన్న శలభాలు, చిన్న చిన్న చీమలు లాంటి వాళ్ళం. అందుకని సుప్రీంకోర్టు కోర్టును మనం అడిగే ప్రశ్న అడిగే హక్కు మనకు లేదు, అడగాల్సిన అవసరం కూడా మనకు లేదు. కాబట్టి ఏంటంటే పాపం ఇట్లా ఈ మూడు సంవత్సరాలు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు వరకు చాలా కలవరిస్తూ కలవరిస్తూ ఉండేది, కమల్ హాసన్ చూడాలి, కమల్ హాసన్ చూడాలి, కమల్ని. పాపం హాస్పిటల్లో ఉన్నప్పుడు కమల్ హాసన్ కమల్ హాసన్ని బాగా చూడాలి అని అనుకుంటే అతను అతను కబురు చేస్తే అతను వెళ్ళి చూశాడు. చూస్తే బోరు బోరుమని ఏడ్చింది ఇద్దరు, అతను కూడా ఏడ్చాడు. రెండు వేల ఆరులో ఆరు రెండు వేల ఐదు రెండు వేల ఆరు ఆ టైంలో అనమాట. అయితేనండి రెండు వేల ఆరు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ నాడు పాపం మరణించేసింది. ఎంతో పుట్టెడు దుఃఖం, దుఃఖాన్ని దిగమింగుకుని దుఃఖాన్ని మోస్తూ అంతకాలం డెబ్భై ఐదు నుంచి రెండు వేల ఆరు దాకా మోస్తూ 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 ఆ కష్టాన్ని ఆ బాధని భరించలేక యాభై మూడేళ్లకే, నేను లెక్కల్లో గబ్బినని చెప్పాను కదా, అది నాకు తెలియదు యాభై మూడా కాదా అనేది, ఏమనుకోకండి, మీరు కాస్త లెక్కేసుకోండి బాబు బాబు మీకు పుణ్యం ఉంటుంది. యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంద రెండు వేల ఆరు వరకు యాభై మూడు సంవత్సరాలైనా అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి అంతే. ఈ విషయంలో చిన్న విషయంలో మాత్రం ఒక చిన్న చిన్న పొరపాటుగా మీ అక్కయ్యని క్షమించేసి వదిలిపెట్టేసేయండి. అయితే తన యాభై మూడో ఏటలో చచ్చిపోయిందనమాట. చచ్చిపోయిన తర్వాత అసలు చాలా నిజంగా సినిమా సినిమాలో ఒక అంతా కూడాను ఒక కంగు తిన్నదనమాట. అసలు నిజంగా ఆవిడ ఆవిడకి జరగాల్సిన ఇట్లాంటి ఇట్లా ఆవిడకి జరగాల్సిన అన్యాయం కాదు ఇది, ఆవిడకి దక్కాల్సిన జీవితం కాదు ఇది అని వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. ఏది బాధపడితే మాత్రం ఏం లాభం అండి. ఇప్పుడు సూర్య గురించి ఎంతో కష్టపడింది. సూర్య దేవానంద్ పెళ్లి పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఇట్లాగే పెద్దవాళ్ళు పానకంలో పుడకలాగా వచ్చారు. ఇంకో ఇంకో ట్రాక్ తప్పిపోతున్నది, ఇంకొకటి ఇంకో రోజు నా దాని గురించి మాట్లాడతాను నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగే జరుగుతూ ఉంటాయి అన్నమాట సినిమా వాళ్ళ ప్రేమ ప్రేమలు పెళ్ళిళ్ళు ఇట్లాంటి వ్యవహారాలన్నీ కూడాను. సినిమా వాళ్ళే కాదండి, మామూలు వాళ్ళల్లో కూడా జరుగుతుంటాయి. కానీ సినిమా వాళ్ళు జరిగితే మనకు తెలుస్తుంది, మామూలు వాళ్ళకి తెలిస్తే మామూలుగా కాలగర్భంలో కలిసిపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.